అవినీతి ఉందా అంటే చాలా మంది 90% మంది అవినీతి ఉందని సమాధానం ఇచ్చారు. ఈ సర్వేలో 89% మంది ప్రజలు పన్ను లంచం ఇవ్వకపోతే పనులు అవ్వడం లేదని చెప్పారు. ప్రభుత్వ కార్యాలయంలో అధికారుల పనితీరు అంటే ఏ సామాన్యుడు కానీ అంటే ఏ ఆఫీస్కి వెళ్ళినా కూడా కనీసం రెస్పాన్స్ ఇవ్వట్లేదు, కలవడానికి ఇష్టపడలేదు అనే వాళ్ళు 92% మంది. నిజాయితీగా పనిచేసే, ఎందుకంటే మేము ఇప్పుడు కరప్షన్ తోటి కాకుండా నిజాయితీగా పనిచేసే వారి మీద కూడా కొంచెం ఇంట్రెస్ట్ పెట్టాము. దాంట్లో మీ ప్రాంతంలో ఎవరన్నా ఆనెస్ట్గా పనిచేసే వారు ఉన్నారంటే 20% అని చెప్పారు. అంటే 80% మంది 20% లోపే ఉన్నారని చెప్పారు. అసలు కరప్షన్ పెరగడానికి మెయిన్ కారణం ఏంటి? అసలు అధికారులా లేకుంటే ఎవరైనా ఇంకేదైనా మెయిన్ కారణం అంటే మధ్యవర్తులేనంట. అంటే ఏ పని కావాలన్నా కూడా ఫస్ట్ అధికారులు కానీ ఎవరైనా కూడా ఫస్ట్ మధ్యవర్తులను కలమంటున్నారట. మధ్యవర్తులతో ఎక్కువ కరప్షన్ జరుగుతుందని చెప్పారు. ఏసీబీ సిబిఐ అనేది ఎక్కువ వాళ్ళ మీద వాళ్ళ అసలు వాళ్ళ నెంబర్ ఎక్కడ ఉంటాయో అసలు వాళ్ళు కొంతమంది ఏసీబీ వాళ్ళు అయితే ఆఫీస్లో ఉంటే కానీ వాళ్ళు ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు, అసలు వాళ్ళ వల్ల ఎవరికి యూజ్ ఉందని కూడా చెప్పారు. ఇదండి మెయిన్ 6 పాయింట్ చెప్పాము.
10లో స్థాపించిన యూత్ ఫర్ యాంటీ కరప్షన్ అనే సంస్థ ఇంటిగ్రిటీ, ఇంపార్షియాలిటీ అండ్ ఇండిపెండెన్స్ అన్న ధ్యేయంతో అనేక కార్యక్రమాలు చేపడుతూ వచ్చారు వారు. ఈ అనేక కార్యక్రమాల్లో ఒక భాగంగా ప్రభుత్వ శాఖల్లో అవినీతి ఎలా ఉంది అన్న ఒక సర్వే చేసే సంకల్పంతో రెండు రాష్ట్రాల్లో ఈసారి ప్రప్రథమంగా యూత్ ఫర్ యాంటీ కరప్షన్ వాళ్ళు ఒక ప్రయత్నం చేయడం జరిగింది. 21,523 మందిని వారు ప్రత్యక్షంగాను తర్వాత ఆన్లైన్లోనూ వారితో మాట్లాడి వారి అభిప్రాయాలను తీసుకొని, ఇంతకుముందు యూత్ ఫర్ యాంటీ కరప్షన్ అధినేత శ్రీ రాజేందర్ గారు మీకు అనేక విషయాలు వారు తెలియజేశారు మీకు. తర్వాత ముఖ్యంగా అవినీతి అన్నది కొత్త విషయం ఏమీ కాదు, ఇది ఎప్పటి నుంచో ఉన్న ఒక వ్యవస్థ. అంటే సమాజం కుంగిపోవడానికి, ప్రజలలో అసమానతలు సృష్టించడానికి, తర్వాత పథకాలు సరిగా వెళ్ళకపోవడానికి, వీటన్నిటికీ ప్రధానమైన కారణం అవినీతి. ఒక ప్రధానమంత్రి గారి మాటల్లో మనకు టెర్రరిజం కన్నా అవినీతి అన్నది చాలా ప్రమాదకరం దేశానికి. అందువల్ల ఎటువంటి చర్యలు తీసుకున్నా అవినీతి ఎలా తక్కువ అవుతుంది అన్న విధానంగా మనం అందరం ఆలోచించడం అవసరం. ఈ సందర్భంగా ప్రపంచంలోనే ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అని ఒక సంస్థ ఉంది. వారు ప్రపంచంలో ఉన్న 180 దేశాలలో కరప్షన్ ఎలా ఉంది అన్న దాని గురించి ప్రతి సంవత్సరం వాళ్ళు ఒక ఇండెక్స్ ప్రచారం చేస్తుంటారు.
ప్రతి దేశాన్ని కరప్షన్ ఎంత ఉంది అన్నది ఒక ఇండెక్స్ రిలీజ్ చేస్తున్నారు. దాన్నే కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ అంటారు. 2020 సంవత్సరానికి భారతదేశం 86వ స్థానంలో ఉంది. అంతకుముందు 80వ స్థానంలో ఉండింది. అంటే మనం ఒకటికి దగ్గరగా ఎప్పుడు ఉంటామో అప్పుడు మన దేశంలో కరప్షన్ తక్కువ ఉందని, ఎక్కువ సంఖ్య మనకు వస్తే కరప్షన్ ఎక్కువ ఉందని మనం దీంట్లో గమనించాల్సిన అంశం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకుంటే నార్త్ కొరియా 178వ స్థానంలో ఉంది. అంటే అక్కడ కరప్షన్ చాలా ఎక్కువ. ఆఫ్ఘనిస్తాన్ I think 170వ స్థానంలో ఉంది. సో ఆ విధంగా మనం చూసుకుంటూ వెళ్తే I think Pakistan 124వ స్థానంలో ఉంది. మన పక్కనున్న దేశాలను చూస్తే మీరు నేర్చుకోవాల్సింది భూటాన్ అనే దేశంలో. భూటాన్ ప్రస్తుతం ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ వాళ్ళు రిలీజ్ చేసిన ఫిగర్లో 24వ స్థానంలో ఉంది. 1, 2 స్థానాల్లో నార్వే మరియు స్విట్జర్లాండ్ ఈ దేశాలు ఉన్నాయి. తర్వాత స్వీడను, ఈ దేశాలు, జపాను ఇవన్నీ కూడా ఉన్నాయి. అమెరికా I think 23వ 24వ స్థానంలో అమెరికా కూడా ఉంది. జపాన్ I think 19వ స్థానంలో ఉంది. China I think somewhere around 78 అనుకుంటాను. అందువల్ల ప్రపంచ స్థాయిలోనే అవినీతి ఎలా ఉందన్నది ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అన్న సంస్థ చేస్తుంటే మన ఉభయ రాష్ట్రాల్లో ఒక ప్రయత్నం చేద్దామని చెప్పేసి యూత్ ఫర్ యాంటీ కరప్షన్ వాళ్ళు చేసిన ఈ ప్రయత్నాన్ని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మనం ప్రజలలోకి వెళితే తప్ప ఏ విభాగాల్లో అవినీతి ఎక్కువగా ఉంది, ఏ కారణాల వల్ల లంచాలు ఇవ్వాల్సి వస్తుంది, తర్వాత ముఖ్యంగా ఏ ఏ శాఖల్లో ఈ అవినీతి ఎక్కువగా ఉన్నదన్నది ఇప్పుడు రాజేందర్ గారు మీకు తెలియజేసిన విషయం. ఎక్కడైతే ప్రజలకు ప్రభుత్వానికి కాంటాక్ట్ ఎక్కువగా ఉంటుందో ఆ స్థలాలలో కరప్షన్ ఎక్కువగా ఉంటుందన్నది మీకు తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే రెవెన్యూ కానీ, పోలీస్ కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, వీటన్నిటిలో కూడా ప్రజలు కంటిన్యూస్గా ప్రభుత్వంతో కాంటాక్ట్లో ఉంటారు. ఎప్పుడైతే ప్రజలకు ఈ సంస్థలకు మధ్య కాంటాక్ట్ ఎక్కువగా ఉంటుందో అక్కడ కరప్షన్ ఎక్కువగా ఉంటుంది. రెండవది వచ్చేసి డిస్క్రిషన్. ఎక్కడైతే నా దగ్గర ఒక ప్రభుత్వ అధికారిగా, ఒక పబ్లిక్ సర్వెంట్గా నా దగ్గర ఇవ్వాలా లేదా అన్న డిస్క్రిషన్ ఎప్పుడైతే నా దగ్గర ఉంటుందో, సో ఇవ్వడానికి నేను డబ్బులు డిమాండ్ చేసే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఈ డిస్క్రిషన్ అన్నది తగ్గించాలి. తర్వాత ప్రజలకి ఈ విభాగాలకి మధ్య ఈ కాంటాక్ట్ ఏదైతే ఉంటుందో అది తగ్గించగలిగితే టెక్నాలజీని ఉపయోగించి కరప్షన్ తగ్గుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చూసుకుంటే మొత్తం వాళ్ళు ఆన్లైన్ చేసేసారు. ఇంతకుముందు మన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ తీసుకెళ్ళి మనం ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు అది అవసరం లేదు. మొత్తం మీరు ఆన్లైన్ సబ్మిషనే. తర్వాత ఇంక్లూడింగ్ మీ స్క్రూటినీ కూడా ఏదైనా వచ్చినా కూడా అది కూడా ఆన్లైన్లోనే జరుగుతుంది. మీరు ఆఫీసెస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
అందువల్ల టెక్నాలజీలో ఈ విధంగా మార్పులు వస్తున్న సందర్భంలో ఏ విభాగాల్లో అయితే కరప్షన్ ఎక్కువగా ఉందో ఆ విభాగాల్లో మనం సాంకేతికతను ఎక్కువగా ప్రవేశపెట్టి, టెక్నాలజీని ప్రవేశపెట్టి ప్రజలు ఆ డిపార్ట్మెంట్స్ దగ్గరికి వచ్చే అవసరం లేకుండా గనక ప్రభుత్వం చేయగలిగితే అప్పుడు ఈ అవినీతి తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా కూడా పనిచేయాల్సిన అవసరం ఉందని యూత్ ఫర్ యాంటీ కరప్షన్ వారికి ఇంతకుముందే నేను సూచించాను. కాబట్టి ఒక మోడల్ ఆఫీస్ ఒకటి తీసుకొని అందులో ప్రజలు రాకుండా, ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ విపరీతంగా ఉంది, మీకు వాట్సాప్లో కూడా డైరెక్ట్గా మనం అధికారితో మాట్లాడవచ్చు, రావాల్సిన అవసరం లేదు. వాళ్ళ ప్రాంతాల్లో ఉన్న సమస్యలను వాళ్ళు ఫోటో తీసి డైరెక్ట్గా ఆఫీస్కి అప్లోడ్ చేయొచ్చు. ఇలాంటి అనేక ఫెసిలిటీస్ మనకు ఉండడం వల్ల దాన్ని కనుక ఉపయోగించుకోగలిగితే మనం ఈ కరప్షన్ను తగ్గించవచ్చు. పబ్లిక్ కాంటాక్ట్ అన్నది తగ్గించాల్సిన అవసరం చాలా ఉంది. తర్వాత రెండవది, ఎవరి మీదైతే ఈ అవినీతి ఛార్జెస్ ఉన్నాయో వాటి మీద త్వర త్వరగా కేసులు పరిష్కారం అవుతే అది మిగతా వాళ్ళ మీద ఒక అఘాతంలాగా, ఒక పెద్ద దెబ్బలాగా. అది సపోజ్ ఎవరినైనా మనం పట్టుకున్న తర్వాత 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఒక కేసుని కోర్టులో పరిష్కరించడానికి సమయం పడుతున్నప్పుడు వీళ్ళలో ధైర్యం పెరుగుతుంది. ఓకే, పెరిగిన తర్వాత కూడా ఇంత సమయం పడుతుందని చెప్పేసి ఈ అవినీతి తగ్గించాల్సిన అవసరాల్లో ముఖ్యంగా మనం చేయాల్సింది త్వర త్వరగా ఈ కేసులు కోర్టులో కనుక పరిష్కరించబడి ఈ విధంగా అవినీతిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి పనిష్మెంట్లు కనుక త్వరగా ఇవ్వగలిగితే అది మిగతా వాళ్ళ మీద ఒక లెసన్ లాగా వాళ్లకు వెళుతుంది. కాబట్టి ఇది కూడా చేయాల్సిన అవసరం. ముఖ్యంగా మీరు భారతదేశంలో ఉన్న చట్టాలు తీసుకుంటే 1988వ సంవత్సరంలో ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అని ఒకటి చేయడం జరిగింది. అది 2018వ సంవత్సరంలో దానిలో కొన్ని మార్పులు తీసుకొచ్చారు. కొత్తగా వచ్చిన చట్టాన్ని బట్టి ఎవరైతే లంచాలు ఇస్తున్నారో వాళ్ళు కూడా ఈ చట్టం కింద వాళ్ళ మీద కేసులు బుక్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఎవరైనా లంచం ఇచ్చినప్పుడు వాళ్ళు 7 రోజుల లోపల ఆ కంప్లైంటు సిబిఐకి కానీ ఏసీబీకి కానీ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ చట్టంలో ఉంది. అందువల్ల మీ ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తున్న అంటే ఎక్కడైనా ఎవరైనా మిమ్మల్ని లంచాలు అడిగితే ఇమీడియట్లీ ఏసీబీకి కానీ సిబిఐకి కానీ మీరు ఇన్ఫామ్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో, రాష్ట్ర ప్రభుత్వం కింద పనిచేసే ఆఫీసులు ఏవైతే ఉన్నాయో అక్కడ మీకు అవినీతి జరిగితే, మిమ్మల్ని ఎవరినైనా డబ్బులు అడిగితే దాని గురించి యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీకి మీరు కంప్లైంట్ ఇవ్వాలి. అదే కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో గనక ఎవరైనా మిమ్మల్ని లంచాలు అడిగినా కూడా, లేకుంటే మీ మీద ప్రెషర్ తెచ్చి వాళ్ళ సందర్భంలో ఉన్న కేసులు మీరు సిబిఐకి కంప్లైంట్ చేయాలి. కానీ ఇప్పుడు సర్వేలో వాళ్ళు చాలామంది అక్కడ రెస్పాండ్ అవ్వట్లేదు, ఇలా కూడా కొంతమంది వాళ్ళ ప్రతిస్పందనలు ఉన్నాయి. కాబట్టి సంబంధిత శాఖలు కూడా ఏసీబీ మరియు సిబిఐ విభాగాలు కూడా తరచూ ప్రజలకి ఏ నంబర్కు కాంటాక్ట్ చేయాలి అన్న దాని గురించి కూడా ఎస్ఎంఎస్లు వస్తుంటాయి మామూలుగా ప్రతి నెల. దాని ఫ్రీక్వెన్సీ ఇంకా పెంచుతూ ప్రతి ఆఫీస్లో కూడా రాసి ఉంటారు. అక్కడ వెళ్ళగానే మీకు ఆఫీసులో ముందు ఎంట్రన్స్లోనే ఈ ఆఫీస్లో ఎవరైనా మీకు లంచాలు అడిగితే వెంటనే ఈ నెంబర్కు కాంటాక్ట్ చేయండి అని కూడా వాళ్ళు చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ బోర్డులు సక్రమంగా ఉన్నాయా లేదా అన్నది కూడా యూత్ ఫర్ యాంటీ కరప్షన్ వారు ఒకసారి ప్రతి ఆఫీసు విజిట్ చేసి అక్కడ ప్రజలకు ఈ విధంగా ఇన్ఫర్మేషన్ ఉందా లేదా అన్న ఇన్ఫర్మేషన్ కూడా మీరు కనుక అక్కడ ఎన్ష్యూర్ చేయగలిగితే ప్రజలు ఎవరైనా వెంటనే కంప్లైంట్ చేసే అవకాశం కూడా ఉంది. అందువల్ల మన పాలనా వ్యవస్థలో కానీ మన ఆఫీసు వ్యవస్థలో కానీ పారదర్శకత అన్నది చాలా ముఖ్యం. ఆ తర్వాత ప్రజల నుంచి ఈ విధంగా అవినీతికి పాల్పడే వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవడానికి చాలా అవసరం. అందువల్ల చాలామంది ఎలా ఉంటారంటే మా పని అయిపోతే చాలు అని డబ్బులు ఇచ్చేసి పని చేయించుకుంటుంటారు. దానివల్ల ఏంటంటే అవినీతిలో ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా బలోపేతమవుతారు. కానీ మనం నిర్ణయించుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు కలిగిన కష్టం ఇతరులకు కలగకూడదు అన్న భావనలు మనలో ఉన్నప్పుడు ఎవరైనా ఈ డబ్బులు అడిగినప్పుడు వెంటనే కంప్లైంట్ చేసే ధోరణి కనుక మనలో ఉంటే ఈ అవినీతిని మనము చెక్ చేయవచ్చు అన్నది మనం గమనించాల్సిన విషయం. అందువల్ల ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏంటంటే డబ్బులు ఇస్తే తప్ప పని అవ్వదు అన్న అభిప్రాయం ఏదైతే ఉందో ఆ అభిప్రాయాన్ని కూడా మార్చాల్సిన అవసరం ప్రభుత్వానికి, ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులకి, సర్వసాధారణ ప్రజల మీద కూడా ఉంది. అదేవిధంగా కరప్షన్కు విరుద్ధంగా పనిచేస్తున్న యూత్ ఫర్ యాంటీ కరప్షన్ లాంటి సంస్థలు కూడా ఎలా ఉండాలంటే డబ్బులు అడిగితే తాట తీస్తామన్న ఒక భావన వాళ్ళలో కలిగితే అవినీతిలో ముందుకు వెళ్ళడానికి అందరూ కూడా భయపడతారు. కాబట్టి ఆ విధమైన భయాన్ని సృష్టించాల్సిన అవసరం కూడా మనందరికీ ఉంది. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే మీరు కరప్షన్లో దిగితే, మా దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తే మేము ఇమీడియట్గా కంప్లైంట్ చేస్తామన్న ఒక భయం కనుక ప్రజలు సృష్టించగలిగితే ఆటోమేటిక్గా ఇది తగ్గిపోతుంది. తర్వాత ఎవరి మీదైతే ఈ విధమైన ఆరోపణలు వచ్చాయో వాళ్ళని ఏ స్థానాల్లో అయితే కరప్షన్ ఎక్కువగా చేసే అవకాశం ఉంటుందో అటువంటి స్థానాల్లో వాళ్ళను కూర్చోపెట్టకూడదు. అది కూడా సీనియర్ ఆఫీసర్లు తీసుకోవాల్సిన ముఖ్యమైన, ఎందుకంటే మనకు తెలుస్తుంది ఆఫీసులో ఎవరు ఈ విధమైన ఆలోచనలు ఉన్నవాళ్ళు. కాబట్టి అటువంటి వాళ్ళని ఎక్కడైతే ప్రజలు కాంటాక్ట్లోకి వస్తారో అటువంటి ప్రాంతాల్లో వాళ్ళను పోస్ట్ చేయకుండా వాళ్ళను దూరంగా గనక ఉంచగలిగితే ప్రజలకు కూడా ఒక సౌలతి దొరుకుతుందన్నది కూడా సీనియర్ అధికారులు ఆలోచించాల్సిన విషయం. కాబట్టి వీటన్నిటినీ కూడా మనం పరిగణలోకి తీసుకుంటూ అవినీతిని ఎలా తగ్గించాలి అన్నది మనం అందరం కూడా చేయాలి. ఎందుకంటే అవినీతి ఎక్కడైతే ఉందో ఆ సమాజం ఆనందంగా ఉండదు, ఆ సమాజం దుఃఖంగా ఉంటుంది.
ఈ దేశాలు నేను ఏవైతే చెప్పానో నార్వే, స్విట్జర్లాండ్, డెన్మార్క్ కానీ, స్వీడన్ కానీ, వీటన్నిటిలో కూడా అవినీతి తక్కువగా ఉండడం వల్ల ఆ దేశాలు చాలా ఆనందంగా ఉన్నాయి. కాబట్టి ప్రపంచంలో హ్యాపీనెస్ ఇండెక్స్ అన్నది కూడా ఒక ముఖ్యమైన ఇండెక్స్. అంటే ఏ ఏ దేశాలు ఆనందంగా ఉన్నాయన్న అంచనాలు వేస్తుంటే ఏ దేశాలలో అయితే కరప్షన్ తక్కువగా ఉందో ఆ దేశాలు ఆనందంగా ఉన్నాయన్నది కూడా తెలుస్తుంది. అందువల్ల మనం ఒక సమాజంగా మన అందరి బాధ్యత ఏంటంటే ఈ సమాజంలో ఉన్న అవినీతిని మనము తగ్గించాలి అన్న ఒక సంకల్పంతో గనక మనం ముందుకు వెళ్ళగలిగితే ఒక ఆనందమయమైన సమాజం ఏర్పాటు చేసే దిశగా యూత్ ఫర్ యాంటీ కరప్షన్ వారు ఈ సంవత్సరం చేసిన ఈ ఒక చిన్న ప్రయోగం ఇది సమాజంలో ఒక సందేశాన్ని పంపుతుందని, youth for anti corruption volunteers కూడా చాలా శ్రమపడి ఈ కోవిడ్ సీజన్లో, ఈ కోవిడ్ పరిస్థితుల్లో కూడా వాళ్ళు చాలామందిని ప్రత్యక్షంగా కలిసి, మిగతా వాళ్ళను పరోక్షంగా కలిసి 21,523 మందిని కాంటాక్ట్ చేసి ఈ విధమైన సర్వే తీసుకొచ్చారంటే అది కూడా అభినందనీయం. కాబట్టి రాబోయే సంవత్సరాలలో యూత్ ఫర్ యాంటీ కరప్షన్ వారి చర్యల వల్ల అవినీతి సమాజంలో తగ్గుతుందని, ప్రజలు కూడా అవినీతికి విరుద్ధంగా వాళ్ళు ఉద్యమిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.